Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ గ్రామంలోని పద్మశాలి సంఘం నందు అధ్యక్షుడు చిలుక గజేందర్ సమక్షంలో సభ్యులందరూ కలిసి దీపావళి పాడ్యమి సందర్భంగా శ్రీ మహాలక్ష్మి పూజలు మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పిల్లా పాపలతో హాజరైన సభ్యులు టపాసులు పీల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చిలుక గజేందర్ మాట్లాడుతూ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు గ్రామస్తులందరికీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరుకున్నారు.
రావమ్మ మా ఇంటికి. శనివారం నాడు లక్ష్మి శ్రద్ధతో నోచుకుంటి, శనివారం నాడు లక్ష్మి శ్రద్ధతో నోచుకుంటి, రావమ్మ రాజా పుత్రి శ్రీ లక్ష్మీదేవి రావమ్మ రాజా ఆరతితో నోచుకుంటి. ఆదివారం నాడు లక్ష్మి ఆరతితో నోచుకుంటి, రావమ్మ మా ఇంటికి శ్రీ లక్ష్మీదేవి రావమ్మ మా ఇంటికి. సోమవారం నాడు లక్ష్మి స్వామితో నోచుకుంటి, సోమవారం నాడు లక్ష్మి స్వామితో నోచుకుంటి, రావమ్మ మా ఇంటికి శ్రీ రాజాపుత్రి రావమ్మ మా ఇంటికి. మంగళవారం నాడు లక్ష్మి హారతితో నోచుకుంటి, మంగళవారం నాడు లక్ష్మి హారతితో నోచుకుంటి, రావమ్మ మా ఇంటికి శ్రీ లక్ష్మీదేవి రావమ్మ మా ఇంటికి. బుధవారం నాడు లక్ష్మి బుద్ధితో నోచుకుంటి, బుధవారం నాడు లక్ష్మి బుద్ధితో నోచుకుంటి, రావమ్మ మా లక్ష్మి శ్రీ లక్ష్మీదేవి రావమ్మ మా ఇంటికి. గురువారం నాడు లక్ష్మి గురువుతో నోచుకుంటి, గురువుతో నోచుకుంటి, రావమ్మ మా ఇంటికి శ్రీ రాజాపుత్రి రావమ్మ మా ఇంటికి. హారతులందుకో గజానన మంగళారతులందుకో గజానన, హారతులందుకో గజానన మంగళారతులందుకో గజానన. ఇద్దరి తల్లుల బిడ్డవయా గంగా పార్వతి ముద్దువయా, ఇద్దరి తల్లుల బిడ్డవయా గంగా పార్వతి ముద్దువయా, హారతులందుకో గజానన మంగళారతులందుకో గజానన. గుజ్జు వేల్పు గజానన చాట చెవులవో గజానన, గుజ్జు వేల్పు గజానన చాట చెవులవో గజానన. గజవదనుడవు నీవయ్యా లంబోదరుడవు నీవయ్యా, గజవదనుడవు నీవయ్యా లంబోదరుడవు నీవయ్యా. హారతులందుకో గజానన మంగళారతులందుకో గజానన. గరిక పూజలు మెచ్చుదువయ్యా చాట చెవులవో గజానన, గరిక పూజలు మెచ్చుదువయ్యా చాట చెవులవో గజానన. హారతులందుకో గజానన మంగళారతులందుకో గజానన. నాలుగైంది.
కర్పూరం ఉంది, కర్పూరం.
మూడు ఉన్నాయి. అది కర్పూరం అయితే. పద్మశాలి సంఘం కుబీర్ నందు అధ్యక్షుడు చిలక గజేందర్ సమక్షంలో ఈరోజు కుబీర్ గ్రామంలోని పద్మశాలి సంఘం నందు దీపావళి పాడ్యమి రోజున జరుపుకునేటటువంటి, ప్రతి ఏడు జరుపుకునేటటువంటి పాడ్యమి రోజున మహాలక్ష్మి పూజలు ఈరోజు మేము మా సంఘంలో అధ్యక్షుడు చిలక గజేందర్ సమక్షంలో, కుల సభ్యుల సమక్షంలో మరి పిల్ల పాపలతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో భాగంగా సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి కోరుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా మేము పాడ్యమి రోజుననే మా సంఘం తరపున మా సంఘంలో కుల సభ్యుల సమక్షంలో జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నది. దాన్ని మేము అలాగే చేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి కుల సభ్యులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు ఒకరికి ఒకరు తెలుసుకోవడం జరుగుతున్నది. దీపావళి శుభాకాంక్షలు. Happy Deepavali, happy Deepavali, happy Deepavali.